వైసీపీ నేతలకు ఏపీ అసెంబ్లీ స్పీకర్ సవాల్ విసిరారు. నర్సీపట్నం మెడికల్ కాలేజ్కి అనుమతులు ఉన్నట్టు చూపించగలరా అని ప్రశ్నించారు. మెడికల్ కాలేజ్కి అనుమతులు చూపించే దమ్ము ఎవరికైనా ఉంటే రండి అన్నారు ఆయన. జీవో చూపిస్తే మెడికల్ కాలేజ్ కట్టిస్తానన్నారు స్పీకర్. అనుమతులు లేకుండా మెడికల్ కాలేజ్ ఎలా కడతారని ప్రశ్నించారు స్పీకర్ Ayyannapatrudu. మాకవరపాలెం మండలం భీమబోయినపాలెంలో పింఛన్ల పంపిణీలో స్పీకర్ Ayyannapatrudu ఈ వ్యాఖ్యలు చేశారు. కేంద్రం నుంచి అనుమతులు రాకుండానే కాలేజ్ పేరుతో గత ప్రభుత్వం భూములు తీసుకుందన్నారు. కాలేజ్ వచ్చినట్టుగా ప్రజల్ని మభ్యపెట్టిందన్నారు.
అది మెడికల్ కాలేజ్ ఉందా అక్కడ? జీవో ఉందా? మెడికల్ కాలేజ్ జీవో ఉందా? చెప్పయా పెద్దనా? అలాగే తప్పమ్మా, మెడికల్ కాలేజ్ లేదండి, ఉట్టిదే ఆర్డరే లేదు. రమ్మని దమ్ముంటే ఎవడన్నా రమ్మని, నాకు మాట. మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు గవర్నమెంట్ లో. ఆ మా వాడు మెడికల్ కాలేజ్ తెచ్చి అయ్యపోతే ఆఫ్ చేసి అంటాడు. అది ఆర్డర్ లేదురా బాబు, చూపించు. ఆర్డర్ ఉంటే చూపించి నేను కట్టిస్తాను నేను. ఏ అబద్ధాలండి, తప్పు కదా.